తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అయితే ఇవాళ చివరి రోజు చక్రస్నాన మహోత్సవం అంటే పంచమి తీర్థాన్ని అత్యంత వైభవంగా అధికారులు నిర్వహించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా పంచమి తీర్థం అంటే ఏంటి, చక్రస్నానం అంటే ఏంటి అనే దానిపైన కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ పద్మావతి అమ్మవారు అవతరించిన పంచమి తిథిని పురస్కరించుకుని కార్తీక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన మంగళవారం పంచమి తీర్థం అంటే చక్రస్నాన మహోత్సవాన్ని అశేష భక్త జనవాహిని మధ్యన అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అలాంటి కార్యక్రమాన్ని ఇవాళ పద్మావతి అమ్మవారి ఆలయంలో నిర్వహించడం జరిగింది. పద్మ పుష్కరిణిలో అసంఖ్యాకంగా పవిత్ర స్నానం ఆచరించిన భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వాన్ని పొందడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్తో పాటు అధికారులు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. లక్షలాది మంది భక్తులు సమూహంలో అమ్మవారి పంచమీ తీర్థ మహోత్సవం వైభవ వైభవపేతంగా జరిగింది. వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తు ఆచరించడం జరిగింది. భక్తులకు ఎక్కడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీలోని అన్ని విభాగాల అధికారులు కూడా పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. విజయ విజయవంతంగా బ్రహ్మోత్సవాల్ని, చక్రస్నాన మహోత్సవాన్ని అధికారులు నిర్వహించడం జరిగింది. అన్ని విభాగాల అధికారులు, భద్రతా సిబ్బంది, పోలీసులు, శ్రీవారి సేవకులు, పారిశుద్ధ్య కార్మికులు విశేషంగా కృషి చేయడం వల్ల ఎటువంటి చిన్నపాటి ఇబ్బందులు లేకుండా భక్తులు సంతృప్తికరంగా ఈ పంచమి తీర్థ ముక్కోటిలో పాల్గొనడం జరిగింది. భక్తులకు అందరికీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలగాలని చెప్పి అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎన్నో రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. అంతకుముందు ఉదయం కూడా అమ్మవారికి సంబంధించి పల్లకీలో నాలుగు మాడ వీధుల్లో కూడా అంటే వాహన సేవ జరుగుతూ ఉంటుంది. సో ఆ సందర్భంగా కూడా పెద్ద ఎత్తున అమ్మవారికి సంబంధించినటువంటి భక్తులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని గోవింద నామస్మరణల మధ్యన అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేసుకోవడం జరిగింది. ఇదే సందర్భంలోనే అమ్మవారికి సంబంధించి పంచమి తీర్థం సందర్భంగా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి కానుకలు కొంతమంది ఇవ్వడం జరిగింది. ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల విలువైనటువంటి ఒకటి పాయింట్ పద్నాలుగు కిలోల బంగారు కమలములు హారం, వజ్రాల అడ్డిగా, నగ, సారితో పాటు తిరుపతి వీధిలో ఇవంతా కూడా అంటే అంటే అలంకరణ చేసి ఇదంతా కూడా ఊరేగింపు నిర్వహించారు. సో మొత్తం మీద శోభయామానంగా సిరుల తల్లికి సంబంధించినటువంటి స్నపన తిరుమంజనం కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరగ చోటు చేసుకోవడం జరిగింది. సో గతంలో లాగే అంటే ప్రతిసారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏ విధంగా అధికారులు ఈ రకంగా అంటే నిర్వహిస్తూ ఉంటారు, అదే స్థాయిలోనే ఈసారి కూడా ఈ పంచమి తీర్థం సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి అమ్మవారికి సంబంధించినటువంటి ఈ పుష్కరిణి తీర్థంలో పుణ్యస్నానాలు ఆచరించడం జరిగింది.